మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేసుకునే ఘట్టం నిన్న సాయంత్రం అయితే ఆవిష్కారం అయితే అయింది. ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న రామ్ చరణ్ గారి మైనపు విగ్రహాన్ని నిన్న సాయంత్రం మేడం టుసాన్స్ లండన్ లో అయితే అన్వీల్ అయితే చేశారు. ఇక్కడ రామ్ చరణ్ గారి స్టాట్యూకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే రామ్ చరణ్ గారి విగ్రహం ఆయన పెట్టైన రైమ్ తో అయితే కలిసి అయితే ఉంది. గతంలో మీరు చూసుకుంటే ఇలా పెట్టతో కలిసి క్వీన్ ఎలిజబెత్ మహారాణి యొక్క విగ్రహం ఒక్కటే ఆవిడ పెట్టతో కలిసి అయితే ఉందంట. ఇప్పుడు మళ్ళీ మన రామ్ చరణ్ గారి విగ్రహాన్ని వీళ్ళైతే ఇలా తయారు చేశారు. ఇంకా మీరు గతంలో చూసుకుంటే మన హీరోలైన ప్రభాస్ గారిది కావచ్చు, మహేష్ బాబు గారిది కావచ్చు, లేకపోతే అల్లు అర్జున్ గారిది కావచ్చు, మేడం టుసాన్స్ సింగపూర్ ఇలా వివిధ రకాలైన వాళ్ళ బ్రాంచుల్లో అయితే ఈ విగ్రహాలను అయితే వాళ్ళైతే లాంచ్ చేశారు. కానీ రామ్ చరణ్ గారి విగ్రహాన్ని మేడం టుసాన్స్ వాళ్ళ మెయిన్ బ్రాంచ్ అయిన లండన్ లో అయితే అన్వీల్ అయితే చేశారు. ఇక్కడ అన్వీల్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మేడం టుసాన్స్ సింగపూర్ కి అయితే ఈ విగ్రహాన్ని అయితే పంపుతారు. నెల రోజుల క్రితం పెద్ద సినిమా గ్లింప్స్ ఇచ్చిన హైలో ఉన్న రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కి నిన్న జరిగిన ఈ సంఘటన ఏదైతే ఉందో అది మరింత హైనైతే ఇచ్చింది. ఇంకా నిన్న ఈవెంట్ లో రామ్ చరణ్ గారి లుక్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా నెక్స్ట్ లెవెల్ అనమాట. నాకు ఆ లుక్స్ చూడంగానే వెంటనే గుర్తొచ్చిన డైలాగ్ ఏంటంటే Telugu gangster in the streets of London అని కార్తిక్ సుబ్బరాజ్ గారి సినిమాలో ఒక డైలాగ్ అయితే ఉంటది కదా, నాకు అదైతే గుర్తొచ్చింది వెంటనే. నిజంగా అసలు ఏమన్నా లుక్స్, ఎవరైనా సరే మన తెలుగులో కావచ్చు, బాలీవుడ్ లో కావచ్చు, తమిళ్లో కావచ్చు, ఒక్క గ్యాంగ్ స్టార్ సినిమా రామ్ చరణ్ గారితో తీయాలని నాకైతే వెంటనే అనిపించింది. ఇంకా ఇదంతా పక్కన పెడితే ఇక్కడ ఫ్యాన్స్ కి చాలా డిసప్పాయింటింగ్ గా అనిపించిన విషయం ఏంటంటే ఎప్పటి వరకు కూడా ఆ ఈవెంట్ కి సంబంధించిన ఒక్క హెచ్డి పిక్ కూడా బయటికి అయితే రాలేదు. మరి వీలైనంత త్వరగా ఆ పిక్స్ అయితే రిలీజ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. సరే మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.